Chip అతి చిన్న ఈ పరికరంపై ఆధిపత్యాన్ని సాధించడానికి చేస్తోన్న ప్రయత్నాలు ఏకంగా యుద్ధాన్ని తలపిస్తున్నాయి. చిప్ తయారీలో సూపర్ పవర్గా ఉన్న అమెరికాను ఎలా అయినా బీట్ చేయాలని డ్రాగన్ కంట్రీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. చైనాను అడ్డుకునేందుకు అగ్రదేశం యత్నిస్తోంది. చిప్ తయారీకి వినియోగించే మిషనరీని బీజింగ్కు చేరకుండా అడ్డుకుంటోంది. అందుకు రంగంలోకి నెదర్లాండ్స్ను అమెరికా దించింది. ఇప్పుడు chip war Netherlands versus China అన్నట్టుగా మారిపోయింది. తమతో పెట్టుకోవద్దంటూ డచ్ ప్రధాని మార్క్ రుట్కు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ సీరియస్ వార్నింగ్స్ ఇచ్చారు. నిబంధనలు పాటిస్తే తమ దేశం ఇతర దేశాలకు ఇబ్బందులు కలిగించదని నెదర్లాండ్స్ ప్రధాని మార్క్ స్పష్టం చేశారు. అసలు చిప్ వార్కు నెదర్లాండ్స్కు సంబంధం ఏంటి? ఏ విషయంలో నెదర్లాండ్స్ను అమెరికా రంగంలోకి దించింది? Watch the story.
Chip రేసులో చైనాకు డచ్ షాక్ ఇస్తోందా? డచ్ ప్రధానిపై జిన్పింగ్ ఎందుకు సీరియస్గా ఉన్నారు? మార్క్ రుట్ ఎందుకు డైలమాలో పడ్డారు? సెమీకండక్టర్స్ ఆధునిక ప్రపంచంలో అత్యంత కీలకమైనవి. ఎలక్ట్రానిక్ వస్తువులకు ఇవి జీవనాడులు. వీటిపై ఆధిపత్యం చెలాయించేందుకు పలు దేశాల ప్రయత్నాలు యుద్ధాన్ని తలపిస్తున్నాయి. ఇప్పటికే United States versus China, Taiwan versus China, Intel versus Nvidia ఇలా పలు దేశాలు సంస్థల మధ్య పోరాటం మొదలైంది. సెమీకండక్టర్లపై ఆధిపత్యం సాధించేందుకు జరిగే ఇలాంటి పోరాటంలో ఒకదాని గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో అత్యంత కీలకమైన సమావేశంలో డచ్ పీఎం మార్క్ పాల్గొన్నాడు. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం చిప్స్. నెదర్లాండ్స్ ప్రధానికి జిన్పింగ్ స్ట్రాంగ్ వార్నింగ్స్ ఇచ్చారు. వాణిజ్య అడ్డంకులు సృష్టించడంతో ఇరు దేశాల మధ్య ఘర్షణలు తలెత్తుతాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, చైనా అభివృద్ధిని ఎవరూ ఆపలేరంటూ జిన్పింగ్ తేల్చి చెప్పారు. నిజానికి జిన్పింగ్ వ్యాఖ్యలు తీవ్రమైన హెచ్చరికలతో కూడుకున్నవి. సాధారణంగా ఇలాంటి వ్యాఖ్యల్ని జిన్పింగ్ తైవాన్ పైన, అమెరికా పైన చేస్తారు. అలాంటిది నెదర్లాండ్స్ పైన చైనా అధ్యక్షుడు ఎందుకు సీరియస్ అయ్యారు? అందుకు కారణం ఏఎస్ఎంఎల్ అనేది నెదర్లాండ్స్ కి చెందిన మల్టీనేషనల్ కంపెనీ. అసలు ఈ కంపెనీ ఏం చేస్తుంది అంటే చిప్స్ తయారు చేసే మిషన్లను ఏఎస్ఎంఎల్ ఉత్పత్తి చేస్తోంది. చిప్స్ తయారు చేసే మిషన్లు ఏంటి? వాటికి ఎందుకంత ప్రాధాన్యం? సెమీకండక్టర్లు చాలా వరకు సిలికాన్ షీట్స్ తో తయారవుతాయి. ఈ షీట్లను చాలా పలుచగా చేసి ముక్కలుగా కట్ చేయాలి. ఎంత పలుచగా అంటే దాని మందం కేవలం పది నానోమీటర్లు. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే మన వెంట్రుక మందం సుమారు లక్ష నానోమీటర్ల మేర ఉంటుంది. సో పది నానోమీటర్లు అంటే ఎంత చిన్నగా ఉంటుందో మీరే ఊహించండి. పది నానోమీటర్ల మందం సిలికాన్ షీట్ ను మనం కంటితో అస్సలు చూడలేం. సో అలా సిలికాన్ షీట్లను పది నానోమీటర్ల మందంతో కట్ చేసి ముక్కలుగా చేయాలంటే దానికి ప్రత్యేకమైన టెక్నాలజీ, మిషనరీ అవసరం. ఈ టెక్నాలజీనే అల్ట్రావైలెట్ లిథోగ్రఫీ యూవీఎల్ అంటారు. ఈ టెక్నాలజీపై ఎవరికి పట్టుందో తెలుసా? నెదర్లాండ్స్ కి చెందిన ఏఎస్ఎంఎల్ కంపెనీకి ఉంది. సిలికాన్ షీట్లను కట్ చేసే అల్ట్రావైలెట్ లిథోగ్రఫీ టెక్నాలజీని అరవై రెండు శాతం ఏఎస్ఎంఎల్ కంపెనీ తయారు చేస్తోంది. ఈ టెక్నాలజీలో ఇతర సంస్థలు నికాన్, కెనాన్ కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇక అసలు విషయం ఏంటంటే నెదర్లాండ్స్ అమెరికాకు అత్యంత సన్నిహిత మిత్రదేశం. అమెరికాతో పాటు నాటో వ్యవస్థాపక సభ్యదేశం. ఈ నేపథ్యంలో డ్రాగన్ కంట్రీతో వాణిజ్యం నిర్వహించొద్దని నెదర్లాండ్స్ పై వాషింగ్టన్ ఒత్తిడి పెంచుతోంది. బీజింగ్ కు చిప్ మెషినరీని విక్రయించొద్దని సూచిస్తోంది. ఈ నేపథ్యంలో మిత్రదేశం సూచనలను అమలు చేసేందుకు గత ఏడాది డచ్ ప్రభుత్వం అంగీకరించింది. దీంతో చిప్ మెషినరీ ఎగుమతులపై లైసెన్స్ తెచ్చింది. ఈ లైసెన్స్ తో ఏం జరగనుంది? నెదర్లాండ్స్ తెచ్చిన కొత్త లైసెన్సింగ్ విధానంతో చిప్స్ తయారీ మెషినరీ మిషన్ల విక్రయాలపై ఆంక్షలు పడినట్లయింది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఏఎస్ఎంఎల్ సంస్థ చిప్ మెషినరీని విదేశాలకు విక్రయించాలంటే ప్రభుత్వ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఏడాది చిప్ తయారీ మెషినరీ ఎగుమతులకు అనుమతులను డచ్ ప్రభుత్వం నిరాకరించింది. చిప్స్ తయారీ మెషినరీని చైనాకు విక్రయించేందుకు ఏఎస్ఎంఎల్ సంస్థ డచ్ ప్రభుత్వానికి దరఖాస్తు చేసింది. అయితే నెదర్లాండ్స్ ప్రభుత్వం తిరస్కరించింది. ఈ డీల్ను డచ్ ప్రభుత్వం అడ్డుకుంది. ఈ నేపథ్యంలోనే డచ్ ప్రధాని మార్క్ రుట్ బీజింగ్లో పర్యటించారు. తాను అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నట్టు డచ్ ప్రధానికి ఈపాటికే అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు చైనాకు మెషినరీని విక్రయించొద్దని అమెరికా ఒత్తిడి చేస్తోంది. డచ్కి అత్యంత కీలకమైన మిత్రదేశం అమెరికా. అంతేకాదు నెదర్లాండ్స్ కు అవసరమైన అణ్వాయుధాలను అమెరికా అందిస్తోంది. మరోవైపు ఏఎస్ఎంఎల్ ఉంది. నెదర్లాండ్స్ లో బిగ్గెస్ట్ కంపెనీ ఇదే. ఈ కంపెనీ నుంచి నెదర్లాండ్స్ కు పెద్ద ఎత్తున ఆదాయం వస్తోంది. ఈ కంపెనీ ప్రభుత్వంపై ఒత్తిడిని పెంచుతోంది. ఏఎస్ఎంఎల్ కంపెనీకి తైవాన్ తర్వాత చైనా రెండో అతి పెద్ద మార్కెట్. చైనాకు మిషనరీని ఏఎస్ఎంఎల్ సంస్థ విక్రయించకపోతే వేల కోట్ల డాలర్ల నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అసలే ఇప్పుడు మార్కెట్ అంతంత మాత్రంగానే ఉన్న ఈ సమయంలో ఏఎస్ఎంఎల్ తీవ్ర ఆందోళనకు గురవుతోంది. మీకు తెలుసా, గత ఏడాది నవంబర్లో నెదర్లాండ్స్ లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. కానీ ఏ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ రాలేదు. దీంతో మార్క్ రుట్ ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇలాంటి తరుణంలో డచ్ ప్రధానికి అధికారాలు ఎంత శక్తివంతమైనవి అన్నది మనకు తెలియడం లేదు. కానీ అవతల వ్యక్తికి అలాంటి అధికారం సమస్య ఏమాత్రం లేదు. అవతల వ్యక్తి అంటే చైనా అధ్యక్షుడు జిన్పింగ్. చైనాను చిప్ సూపర్ పవర్ గా చేయాలని జిన్పింగ్ ప్లాన్ వేశాడు. అలా జరగాలంటే జిన్పింగ్ కు ఏఎస్ఎంఎల్ మద్దతు అవసరం. ఈ నేపథ్యంలోనే డచ్ ప్రధానిపై జిన్పింగ్ ఒత్తిడి తెస్తున్నాడు. ఈ క్రమంలో చైనా అధ్యక్షుడికి కొన్ని ఆప్షన్లు ఉన్నాయి. అందులో కీలకమైనది ద్వైపాక్షిక వాణిజ్యం. డచ్ చైనా దేశాల మధ్య పంతొమ్మిది వందల తొంభై ఐదులో ద్వైపాక్షిక వాణిజ్యం కేవలం మూడు వందల కోట్ల డాలర్లు మాత్రమే. ప్రస్తుతం అది తొమ్మిది వేల ఐదు వందల కోట్ల డాలర్లకు చేరింది. ఈ వాణిజ్యమే చైనాకు అదునుగా మారింది. నెదర్లాండ్స్ కు చైనా చేసే ఎగుమతుల విలువ ఏడు వేల కోట్ల డాలర్లు. ఇందులో రౌటర్స్, మోడమ్స్, కంప్యూటర్స్, ల్యాప్టాప్లు, టాబ్లెట్స్ వంటి అత్యంత కీలకమైన ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు ఉన్నాయి. అంటే నెదర్లాండ్స్ ను బీజింగ్ ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయం డచ్ ప్రధానికి కూడా బాగా తెలుసు. దీంతో ఇరు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలు దెబ్బతినకుండా డచ్ ప్రధాని మార్క్ రుట్ యత్నిస్తున్నాడు. తమ విధానాలు ఏ దేశాన్ని ఇబ్బంది పెట్టేలా లేవని డచ్ ప్రధాని వెల్లడించారు.
తమ సెమీకండక్టర్ సెక్టార్ ఏఎస్ఎంఎల్ వంటి కంపెనీలపై చర్యలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఏ దేశాన్ని తాము లక్ష్యం చేసుకోమని మార్క్ రుట్ తెలిపారు. తమ ఆంక్షల ప్రభావం పరిమితంగా ఉండేలా చూసుకోవడానికి ప్రయత్నిస్తామని చెప్పారు. ప్రధానంగా సప్లై చైన్పై ప్రభావం పడకుండా చూస్తామన్నారు. దీంతో మొత్తం ఆర్థిక సంబంధాలను ఏమాత్రం ప్రభావితం చేయదని డచ్ ప్రధాని వెల్లడించారు. వాస్తవానికి నెదర్లాండ్స్ పీఎం చెప్పింది నిజమే. నేరుగా ఒక దేశాన్ని టార్గెట్ చేసేలా ఆంక్షలు విధించరు. ముఖ్యంగా ఏఎస్ఎంఎల్ లాంటి సంస్థలపై అస్సలు టార్గెట్ చేయదు. కానీ డచ్ ప్రభుత్వం పట్ల ఏఎస్ఎంఎల్ తీవ్ర అసంతృప్తితో ఉంది. ఇటీవల కంపెనీని కొత్త బేస్కు మార్చాలన్న చర్చ ఏఎస్ఎంఎల్లో జరిగింది. అంటే నెదర్లాండ్స్ నుంచి ఆ సంస్థ బయటకు వెళ్లిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకు చైనా ఎగుమతులను అడ్డుకోవడం కారణం కాదు. నిజానికి యూరోప్ దేశాలు విధిస్తున్న వలస చట్టాలు ఏఎస్ఎంఎల్కు ఇబ్బందికరంగా మారాయి. ఈ చిప్ మిషనరీ తయారీ సంస్థలో సుమారు ఇరవై మూడు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. వారిలో నలభై శాతం మంది విదేశీయులే ఉన్నారు. ఈ నేపథ్యంలో వలస చట్టాలను కఠినతరం చేస్తే ఏఎస్ఎంఎల్ తమ సంస్థలో విదేశీయులను నియమించుకోలేదు. ఇది ప్రధాని మార్క్ రుట్కు కూడా కఠినమైన సవాల్. వాస్తవానికి ఆయన ప్రధానమంత్రి పదవి త్వరలోనే వదిలిపెట్టొచ్చు. కానీ కొత్త పదవి రెడీగా ఉంది. ఇంతకు మార్క్ రుట్ కొత్త పదవి ఏంటి? North Atlantic Treaty Organization NATO chief పదవి రేసులో ప్రస్తుత నెదర్లాండ్స్ ప్రధాని మొదటి స్థానంలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో మార్క్ రుట్ ఎత్తుగడల్ని మిత్రదేశాలు నిశితంగా గమనిస్తున్నాయి. సో మార్క్ రుట్ పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా మారిందన్నమాట.